హలో అండి, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వాతావరణం అయితే చాలా చల్లచల్లగా ఉంది కదండి. ఇలాంటి టైంలో పకోడీలు తింటే చాలా బాగుంటుంది కదా. అలాంటి పకోడీల్ని మంచి కలర్తో మంచి టేస్ట్ వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి. దీనికోసం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా అల్లం కూడా సన్నగా తరుక్కుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను రెండే రెండు స్పూన్లు శనగపిండి వేస్తున్నానండి. చాలా తక్కువ క్వాంటిటీ శనగపిండి తీసుకుంటున్నాను. అదేవిధంగా దానికి రెండింతలు అంటే స్పూన్కి రెండు స్పూన్లు వరిపిండి అయితే తీసుకుంటున్నాను. ఫోర్ స్పూన్స్ వరకు వరిపిండి అయితే తీసుకున్నాను. వరిపిండి వేసుకుని వేసుకుంటే పకోడీలు హెల్దీ అండ్ టేస్టీగా కూడా ఉంటాయండి. మంచి కలర్తో వస్తాయి. శనగపిండి ఎక్కువ చాలామంది తినరు కాబట్టి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి సరిపడ ఉప్పు, అలాగే కొద్దిగా వాము కూడా వేసుకుని ముందు కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. పిండి మొత్తం అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని కలుపుకోవాలి. ముందే పచ్చిమిరపకాయ ముక్కలు వేసి కలిపితే చేయి మండుతుంది కదండి, అందుకే లాస్ట్లో వేసాను. పిండి మరీ పలుచగా కాకుండా అలాగని గట్టిగా కాకుండా కలుపుకోండి, అప్పుడే పకోడీలు బాగా వస్తాయి. ఇందులో నేనైతే సోడా పొడి మతి వేయట్లేదండి, ఎందుకంటే అది అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను అదైతే వాడను. అయినా సరే పకోడీలు మంచి కలర్తో టేస్టీగా వస్తాయి. చూసారు కదా, పిండి రెడీ అయింది కదా. ఇప్పుడైతే ఆయిల్ బాగా వేడైన తర్వాత పకోడీల కింద వేసుకోండి. పకోడీలు బాగా వేగిన తర్వాత ఇవి ఒక ఫైవ్ మినిట్స్ అలా వేగుతాయండి. ఇలా బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తీసుకుంటే పకోడీలు చాలా బాగుంటాయి. ఈ కలర్ వచ్చేంత వరకు మాత్రం వేయించుకోండి. అలాగే ఎప్పుడూ కూడా పకోడీలు చేసుకున్నప్పుడు లాస్ట్లో కొంచెం కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని సన్నగా తరిగి వేసుకుని నూనెలో వేయించుకుని పకోడీల మీద సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మంచి టేస్ట్గా, కలర్ఫుల్గా, అలాగే మంచి స్మెల్ కూడా వస్తాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి, చాలా టేస్టీగా పకోడీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి, అలాగే హెల్తీగా శనగపిండి తక్కువ వాడి ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.